ఒక యువకుడు తన తల్లి వయస్సు పైబడి చేతగాని స్థితిలో ఉందని ఆమెను తన భుజాలపై మోసుకొని కొండల్లో వదిలేసి రావడానికని బయలుదేరాడు. మార్గమధ్యంలో తన భుజం పైనున్న తన తల్లి ఏదో చేస్తున్నట్టు గమనించాడు. చెట్టు కొమ్మలను, కొన్ని పువ్వుల కొమ్మలను తెంపుతూ ఉన్న తన తల్లిని ఏమీ ప్రశ్నించకుండా అలాగే వెళ్తున్నాడు. చాలా దూరం వెళ్ళాక తన తల్లిని కిందికి దింపి వెనుదిరుగుతూ, నిన్ను నా భుజంపై మోస్తున్నప్పుడు నువ్వు చెట్ల కొమ్మలను తుంచి ఎందుకు కింద పడేస్తూ వచ్చావు, అలా ఎందుకు చేశావో చెప్పు అని తన తల్లిని అడిగాడు. దానికి ఆ తల్లి, నాయన, నేను ముసల్దాన్ని అయిపోయానని నన్ను వదిలేస్తున్నావు, పర్వాలేదు, మళ్ళీ నేను తిరిగి రాకూడదని చాలా దూరం నన్ను తీసుకుని వచ్చావు. ఒకవేళ నువ్వు దారి తప్పి ఇబ్బంది పడతావేమోనని భయంతో ఆ కొమ్మలను తెంపి దారి పొడుగునా వేస్తూ వచ్చాను. ఆ గుర్తులతో జాగ్రత్తగా నువ్వు ఇంటికి వెళ్ళు అంది ఆ తల్లి. ఎలా ఉన్నా ఎక్కడ ఉన్నా అమ్మ అమ్మే. అమ్మతనానికి రూపాలుండవు, అమ్మ నోటికి శాపాలుండవు, మనసున్నదే అమ్మ. Thank you for watching. Please subscribe Success Mantra 2.